తెనాలి త్రీ టౌన్ పరిధిలో గంజాయి విక్రయిస్తున్న నిందితులను త్రీ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుంచి కేజీన్నర గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. మీడియా సమావేశంలో పలు విషయాలను డీఎస్పీ వెల్లడించారు.
నిషేధిత మత్తు పదార్థాలను విక్రయించిన, కొనుగోలు చేసిన కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ బి జనార్దన్ రావు వెల్లడించారు. త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో డీఎస్పీ జనార్దన్ రావు మాట్లాడుతూ గంజాయి విక్రయాల్ని చాలా వరకు కట్టడి చేశామని చెప్పారు. అయినప్పటికీ అప్పుడప్పుడు బయట నుంచి వచ్చిన వారు గంజాయి విక్రయిస్తున్నారని డీఎస్పీ ఈ సందర్భంగా తెలియజేశారు. ఇలా విక్రయిస్తున్న రాజశేఖర్ రెడ్డి హైదరాబాద్ నుంచి నలభై ఐదు వేల రూపాయలకు తీసుకువచ్చిన కేజీన్నర గంజాయిని ప్రకాష్ బాబు, అరుణ్ బాబులు ముగ్గురు కలిసి విక్రయించేందుకు సిద్ధమయ్యారని ఈలోగా సమాచారం అందుకున్న three town C I Suresh Babu, S I Prakash Rao వారి సిబ్బంది హుటాహుటిన రెండు గేట్ల మధ్య ఉన్న వీరిని పట్టుకోవటం జరిగిందని చెప్పారు. అంతేకాకుండా వారి నుంచి గంజాయి కూడా స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలియజేశారు. ఈ విధమైన మత్తు పదార్థాలు, గంజాయి వంటి విక్రయాలకు పాల్పడుతున్న వారు ఎవరైనా వారి సమాచారం ప్రజలకు తెలిస్తే పోలీస్ డిపార్ట్మెంట్కి తెలియజేయాల్సిందిగా డీఎస్పీ జనార్దన్ రావు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో C I Suresh Babu, S I Prakash Rao, police సిబ్బంది ఉన్నారు.
ఈరోజు తెనాలి సబ్ డివిజన్ పరిధిలో మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో ఒక గంజాయి కేసు ఉందనే సమాచారం మేరకు తెనాలి త్రీ టౌన్ సిఐ గారు రమేష్ బాబు గారు, వారి ఎస్ఐ ప్రకాశ్రావు, వారి సిబ్బంది పినపాడు రైల్వే రెండు రైల్వే గేట్ల దగ్గర రైడ్ చేయడం జరిగింది. అక్కడ రైడ్ చేయడం జరగగా మనకి రాజశేఖర్ రెడ్డి, అరుణ్ కుమార్, ప్రకాష్ బాబు అనేవాళ్ళు గంజాయితో పట్టుబడ్డారు. ఇందులో రాజశేఖర్ రెడ్డి అనే అతను ఈ గంజాయిని హైదరాబాద్ నుంచి కేజీన్నర గంజాయి నలభై ఐదు రూపాయలు కొనుక్కొని వచ్చి వారి స్నేహితులు ఈ అరుణ్ కుమార్ అనే అతను, ప్రకాష్ బాబు అనే అతను వీళ్ళ ద్వారా ఇక్కడ వ్యాపారం చేసి డబ్బులు సంపాదిద్దామనే ఆలోచనతో ఇక్కడికి వచ్చారు. ఆ విషయం మనకు సమాచారం మీద మనం తెనాలి పట్టణ సిఐ గారు రైడ్ చేసి వాళ్ళని పట్టుకొని వారి దగ్గర కేజీన్నర గంజాయి రికవర్ చేయడం జరిగింది. వీళ్ళ మీద సస్పెక్ట్ షీట్లు ఓపెన్ చేసి ఫ్యూచర్లో వీళ్ళ మీద నిఘా ఉంచుతాం. అట్లాగే.